శాంతిపురం మండలంలోని పొన్నేనగానిపల్లి గ్రామ పరిధిలోని భూమిని వైసీపీ నేతలు కబ్జా చేశారని దుబాయ్ గౌడ్ దంపతులు ఆవేదన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుమారు పదకొండు ఎకరాల భూమిని కబ్జా చేశారని ఆరోపించారు వైసీపీ ఆవిర్భావం నుండి పార్టీ కోసం కష్టపడినా తన భూమిని కబ్జా చేయడం దారుణమని పేర్కొన్నారు అధికారుల వద్దకు వెళ్ళినా తమకు ఎలాంటి న్యాయం జరగలేదని వాపోయారు రాత్రికి రాత్రే శాంతిపురం జెడ్పీడిసి శ్రీనివాసులు చక్రపాణిరెడ్డి తదితరులు భూమిని చదును చేశారన్నారు తమకు చెందిన భూమిని మరొకరికి సుమారు రెండు కోట్లకు బేరం పెట్టారని బాధితుడు ఆరోపించారు ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు ఇది మా వాళ్ళ నమస్కారము నా పేరు దుబాయ్ గౌడు మాది థర్టీ సున్నేగాపల్లి థర్టీ గణపల్లి రెవెన్యూ ల్యాండ్లో మా భూమిని శాంతిపురం జెడ్పీటీసీ శ్రీనివాసులు మళ్ళీ తర్వాత ఆయన చక్రపాన్ రెడ్డి ఇక్కడ సునైగనపల్లి మీసాల జయప్పని కొడుకు రాఘవేంద్ర అంతాచేరి గోపాల్ అగ్రవాలు పరమాంస యోగానంద గోపాల్ అగ్రవాలు ఆజాదు వీళ్ళందరూ చేరి మాది పదకొండు ఎకరాల ఇరవై సెంట్ల భూమిని కబ్జా చేసినారు దాంట్లో వచ్చి నూటౌట్లో పోయి నూటవుట్లో పోయి రెండు ఒక ఎకరా ముప్పై సెంట్లు నోట్అవుట్లో బై రెండు ఒక ఎకరా తొంభై ఏడు సెంట్లు తొంభై ఐదులో బై ఒకర ముప్పై రెండు సెంట్లు తొంభై ఐదులో బై మా పొద్ది ఒక మా మా గ్రామం దుబాయ్ గౌడు గౌడ వైసీపీ నాయకులే గడ్డి శ్రీనివాసులు వచ్చి చేరుకొని పరమాంసేవాళ్ళందరూ డబ్బు తీసుకొని హోటల్ కొద్దీ అమ్ముడు పోయేసి చక్రపాండ్ రెడ్డి రాఘవ అనే వ్యక్తి ముగ్గురు మంది చేరి మా భూమిని నైట్కి నైట్ కబ్జా చేస్తే సే మొత్తం ఏమీ లేదు మాకు దావలు లేదు గేట్లు లేదు ఏమీ లేదు మూ నెలలు ఇంకా మేము ఏమి వచ్చేదానికి కూడా కాలేస్తాము ఇంకా ఏం పెద్ద రెడ్డి దగ్గర మా ఇంటి కాలు పట్టినాడు మాకేమన్నా న్యాయం చేయమో మేము వైసీపీ కదంటే ఏమి న్యాయం చేస్తాం మేము పరోప మాకు తెలియదు అన్నాడు காண்டாயிரி பயட்டி ஏசாரு சமேந்திர மத்த 4 கொண்ட ஏக்கறல 30 சென்ட்ல انا பூமிய. ஆபீட்ல இருக்குது பாஸ்புக்ல போட்டீ மேட. பாஸ்புக் போட்டல ஆபீட்ல இருக்குது. கொடிக்கு 4 உண்டு உண்டு. 30 ఎంఆర్ఓ దగ్గర పోతే ఏం సార్ ఇక్కడ పట్టిపించేసి అంటే మాకు చేత మా నాయకులు సార్ లేదు మేము ఏం చేసేది మా వల్ల కాదు అని చెప్పేసి వెళ్తున్నాం డిఎస్పీ సార్ ఎస్ఐ సార్ సిఐ సార్ కూడా వచ్చిన సోదే స్పాట్లకి న్యాయం చేస్తామన్నారు సోమే మా భూమి రాగా వాళ్ళకి ఇచ్చేసి వేరే భూమి ఇస్తామంటారు సోదే మేము ఎట్లా మా ముత్తాత స్వామి భూమి వదిలేసేది మా ముత్తాతల భూమి వదిలేసి వేరే భూమి ఇస్తారంటే ఏడు మాకు ఎందుకు సోదే వాళ్ళ భూమి వచ్చి ఒక నూట ఒకటిలో బై మా భార్య పేరిట్లో ఉండేది నూట లో బై తొమ్మిది నాలుగు ఎకరాల ముప్పై ఒకటి మొత్తం పదకొండు ఎకరాల సిల్డ్ర కబ్జా చేసినారు మాకు పొయ్యి వచ్చేదానికి దారి లేదు నేను వైసీపీ నాయకుడిని వైసీపీలో చాలా ఏండ్లుగా నేను పనిచేసినాను అయినా నాకు ద్రోహం చేసి ఈ రామచంద్రారెడ్డి కానీ ఈ భరత్ కానీ ఈ జెడ్పీటీసీ శ్రీనివాసులు కానీ చక్రపాన్ రెడ్డి కానీ మళ్ళీ మండల నాయకులు అందరూ నా భూమిని రాత్రికి రాత్రి కబ్జా చేసి పరమాంస యోగానంద స్కూల్ ఓనర్ గోపాల్ అగర్వాల్కి అమ్మేసినారు మేమొస్తే మేము మీరేం వాళ్ళే మాకేం ఊరికే కబ్జా చేసే ఇలా మేము కోట్ల రూపాయలు ఇచ్చినామని చెప్పి మమ్మల్ని పరమాంస యోగానంద ప్రిన్సిపాల్ అజాద్ భాష బెదిరిస్తాడు మాకు గొడ్డు గోదా రానియట్లేదు కనీసం మందులు కొట్టేదానికి రేట్లేదు మా తాత ముత్తాతల కాలం నూరు ఏండ్ల అనుభవము ఈ ఒకటిలో పై తొమ్మిది ఎనభై ఏడులో మేము కొనింది అన్నయ్య రెడ్డి ఆ నాగమ్మ దగ్గర అట్లాంటి భూమినే కబ్జా చేసినారు ఈ వైసీపీ నాయకులు